Harshit రానాని బ్యాన్ చేశారన్న విషయం మీకు తెలుసా ఫ్రెండ్స్? అవును ఫ్రెండ్స్, కేకేఆర్ వర్సెస్ డీసీ మ్యాచ్ లో కలకత్తా బౌలర్స్ సూపర్బ్ గా బౌలింగ్ పర్ఫార్మెన్స్ చూపించి ఢిల్లీ టీం ని 153 పరుగులకే కట్టడి చేసి 9 వికెట్లు కూల్చారు. అందులో 2 వికెట్స్ Harshit Rana పడగొట్టాడు. ఆ 2 వికెట్లలో అభిషేక్ పారల్ని క్లీన్ బౌల్ చేసిన తర్వాత వెళ్ళిపోమ్మంటూ వేలితో చూపించి మళ్ళీ ఫ్లయింగ్ కిస్ ఇవ్వబోయాడు. బట్ లాస్ట్ టైం మయాంక్ అగర్వాల్ తో అలా ప్రవర్తించినందుకే మ్యాచ్ ఫీజులో 60% కోత విధించారు. ఎట్ that moment Harshit రాణాకి అది గుర్తొచ్చినట్లుంది. అందుకే ఫ్లయింగ్ కిస్ ఇవ్వబోతూ ఇవ్వబోతూ ఆగిపోయాడు. కానీ వేలితో పారెల్ని వెళ్ళిపోమ్మనడం కూడా breaching the IPL code of conduct గా పరిగణలోకి తీసుకుని Harshit Rana match fee 100% కోత విధించడం మాత్రమే కాదు, ఈసారి ఏకంగా ఒక మ్యాచ్ కి కూడా బ్యాన్ చేసేశారు. ఫస్ట్ టైం చేసినప్పుడు గట్టిగానే వార్నింగ్ ఇచ్చుంటారుగా, మళ్ళీ ఎందుకు ఇలా రానా? ఇప్పుడిప్పుడే సత్తా చాటుతున్న నీకు ఇలాంటివి అవసరమా చెప్పు? బౌలింగ్ పై ఫోకస్ పెట్టి Team India కి సెలెక్ట్ అవ్వడంపై కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది రానా. ఏమంటారు ఫ్రెండ్స్? రానా కొంచెం అతిగా చేశాడు అని మీరు ఫీల్ అయితే ఎస్ అని కామెంట్ చేయండి.